ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతుంది సార్. దీనివలన మనకి ఈ ప్రజలకు ఏం జరుగుతుందంటారు
ముఖ్యంగా పేద ప్రజలు, తల్లిదండ్రి లేని వాళ్ళు, అనాథలు, వృద్ధులు, తర్వాత ఆయా ప్రాంతాల నుంచి సిటీస్కి పనుల మీద వచ్చేటువంటి వాళ్ళు. ఇప్పుడు విజయవాడ లాంటి నగరాలలో భోజనం చేయాలంటే రెండు మూడు వందలు కావాలి, టిఫిన్ చేయాలంటే యాభై రూపాయలు తక్కువ లేనిదే రాదు, టీయే ఇరవై రూపాయలు ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఏదో పనుల మీద సిటీకి వచ్చేటువంటి వారు సిటీలో భోజనం చేయాలంటే అంత అమౌంట్ వాళ్ళ దగ్గర ఉండదు. కాబట్టి అన్నా క్యాంటీన్ అనేటువంటిది అలాంటి ప్రజలకు చాలా ఉపయోగకరమైనటువంటి ప్రాజెక్ట్. అది చాలా మంచిది, చాలామందికి ఉపయోగకరం అది చేయటం. గతంలో అది తీసేయటం వల్ల చాలామంది ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఇప్పుడు మరలా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు దానిని ఏర్పాటు చేయటం చాలా మంచిది, శుభపరిణామం, చాలా మంచిదని మేము భావిస్తున్నాం.
సార్? ఇంకొకటి ఏంటంటే మనకి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని జగన్మోహన్ రెడ్డి అన్నారు, దీని మీద మీ అభిప్రాయం సార్?
రాష్ట్ర
రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని అంటున్నారండి, దీని మీద మీ అభిప్రాయం
అంటే ఎందుకు ఎందుకు ఆయన కావాలన్నాడు అనేటువంటిది ఊరకనే అనేయచ్చు, నేను కూడా కావాలంటాను, ముందు అనొచ్చు, ప్రజలకు స్వేచ్ఛ ఉంది. According to constitution we have right to talk anything, but what is the reason behind that? Why is asking to import the president rule in our state? ఏమొచ్చింది? ఆయన వచ్చి ఆయన వచ్చి రెండు నెలలు కూడా కాలేదు, ఇంకా రాష్ట్రంలో పరిస్థితులు ఏమంటే అప్స్ అండ్ డౌన్ అయినాయి అని చెప్పి ప్రెసిడెంట్ రూల్ కావాలని ఆయన కోరుతున్నాడు. అర్థం లేదు దాంట్లో, ఆయన మాట్లాడిన దాంట్లో మీనింగ్లెస్, అది అది ఉపయోగం.
సార్? అలాగే మన తర్వాత ఎలకలు వాళ్ళ ఇంట్లో పట్టివేయడానికి ఒక కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయింది సార్, దీని మీద మీ అభిప్రాయం సార్?
అదే it is very pity thing. దాని గురించి మనం ఏం మాట్లాడతాం? రాజకీయ నాయకులు వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఏదో చేస్తుంటారు, అది కాదు. కానీ
అంటే మనకి ప్రజల సొమ్ము చాలా దుర్వినియోగం చేశారని అంటారు.
చాలా అది చాలా వేస్ట్ అయింది ఆ విషయం. Very well known to all of the people in Andhra Pradesh, అందరికీ తెలుసు అది చాలా వేస్ట్ చేశారనేటువంటిది. ప్రత్యేకించి నా బోటి చెప్పాల్సింది ఏమి లేదు, అది సామాన్య సగటు మానవుల నుంచి అందరికీ తెలుసు అది చాలా వేస్ట్ చేశారు, దుర్వినియోగం చేశారు అనేటువంటిది.
ఇంకోటి ఏంటంటే సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని ఆయన అంటున్నారు సార్.
సరే, ఇప్పుడు మరి ఆయన సూపర్ సిక్స్ అబద్ధం అంటే ఇప్పుడు ఆరు సూపర్ నైన్ చేశాడు ఆయన ఆ నవరత్నాలు అని, మరి దాని సంగతి ఏం చెప్తారు? కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకు ఉండేటువంటి స్ట్రాటజీ స్ట్రాటజీసే స్ట్రాటజీస్ని బట్టి వాళ్ళు మాట్లాడుతుంటారు.
సార్ మీ నేమ్ సార్?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
సార్ మనకి పదిహేనో తారీఖున అన్నా క్యాంటీన్ ఓపెన్ అవుతుంది సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
దాని మీద అభిప్రాయం అంటే, ఒకటి పేదలు ఐదు రూపాయలు భోజనం చేయడానికి అవకాశం కల్పించినట్టు అవుద్ది. మన భారతదేశంలో ఎంతోమంది పేదలు ఉన్నారు, వాళ్ళకి తినడానికి తిండి కరువు అయ్యి వాళ్ళ వాళ్ళ మనుగడకి ఈ ఐదు రూపాయల భోజనం చాలా పనికి వస్తుంది. ఎక్కడికైనా పల్లెటూరులోంచి వస్తున్నారు, వాళ్ళు అనేక పనుల మీద వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం పెట్టే మంచి పరిణామం గవర్నమెంట్ తరఫున.
ఇంకోటి ఏంటంటే సార్, మనకి గత ప్రభుత్వంలో ఈ అన్న క్యాంటీన్ నిషేధించారు పూర్తిగా.
అవును,
ఇప్పుడు మళ్ళీ అది రీ పునఃప్రారంభం అవుతుంది సార్. దీనివల్ల ఎంతమందికి లబ్ధి పొందుతుంది అనుకుంటారు
మంది అనేది లేదు ఇక్కడ. జనం పెట్టాలే కానీ వాళ్ళు ఆకలి వేసిన వాళ్ళందరూ ఇక్కడ తింటారు మధ్యాహ్నానికి, సాయంత్రానికి. పనుప పోయిన ప్రభుత్వం అంటే అది అస్తవ్యస్తం చేశారు కాబట్టి దాన్ని మళ్ళీ పునర్ ప్రారంభించారు ఈ కొత్త కూటమి ప్రభుత్వం.
సార్?
దాని మంచి
అదేవిధంగా మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ చేస్తారనుకున్నారు సార్ బాబు గారు.
అది అది ఆంధ్రాకి నాడులు లాంటివి, జీవనాడులు లాంటివి. అవి కంప్లీట్ చేస్తే చాలామంది యువత బాగుపడతారు. They will get jobs. వాళ్ళు అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళకుండా, అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళకుండా ఇక్కడ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంది.
ఇంకోటంటే సూపర్ సిక్స్ అనేది ఒక అబద్ధం అని అంటున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
చూడాలి కదా, వచ్చి రెండు రెండు నెలలు అయింది, మరి చూడాలి కదా. ఏదో విత్తనం వేయగానే అది కాయలు కాయదు కదా, చూడాలా. అవుద్ది గ్యారంటీగా సక్సెస్ అవుద్ది. అవినీతి అనేది లేకపోతే గ్యారంటీగా సక్సెస్ అవుద్ది.